హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి అయితే నేను పాలకూర కర్రీ చేస్తున్నాను. దీనికోసం అయితే పాలకూర శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే సాంబార్ చేయటం కోసం అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నాను అండి. చూసారా, ఇక్కడ సొరకాయ ముక్కలు, మునక్కాడలు, క్యారెట్లు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, బెండకాయలు అన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. వీటికి తోడుగా కరివేపాకు, కొత్తిమీర కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అండి. ఇక్కడ ఒక పక్క అయితే పప్పు రెడీ అయిపోతుంది. ఇక్కడ రైస్ పెట్టేశాను. సాంబార్ దీనిలోనే చేసేద్దాం, ఇంకా వేరే గిన్నె ఎందుకని చెప్పేసి దీనిలో చేయడానికి నూనె కూడా వేసేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. నూనె మరిగిపోతుందండి. ఇప్పుడైతే దీనిలో అయితే పోపు గింజలు వేసేసుకుంటున్నాను. ఈ పోపు గింజలు వేగిన తర్వాత నేను ఆల్రెడీ ముక్కలన్నీ ముందుగానే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను, చూసారు కదా మీరు. అవన్నీ వన్ బై వన్ వేసుకుంటా అండి. నేనైతే ముందుగా ములక్కాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నా అండి. ఎందుకంటే మాకు ములక్కాయ ముక్కలు కొంచెం పచ్చిగున్నా కానీ మా వారైతే పచ్చివాసన వస్తుంది, పచ్చివాసన వస్తుందని అంటుంటారు, నచ్చదు ఆయనకి. అందుకే ముందుగా ములక్కాడలు వేసేసి తర్వాత పచ్చిమిర్చి, బెండకాయలు, క్యారెట్లు అన్నీ వన్ బై వన్, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకున్నానండి. కానీ నేను ఎక్కువగా ఈ ముక్కలన్నిటినీ కూడా ఆయిల్లో ఎక్కువసేపు మగ్గిస్తా అండి. మగ్గిస్తే అందులో ఉండేటువంటి పచ్చివాసన అనేది అంతా పోయిన తర్వాత అయితే ముక్కలు మంచిగా తినడానికి టేస్టీగా ఉంటాయని అలాగైతే చేస్తుంటాను. ఇప్పుడు కూడా అలాగే వేసేసానండి. వీటిని అయితే కాసేపు అయితే ఇలాగా మగ్గించుకుంటా అండి. ఇప్పుడు ఒక పక్క అయితే బియ్యం కడిగి రైసు స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఆల్రెడీ లంచ్ టైం అవుతూనే ఉంది, అందుకే ఈరోజు కొంచెం వంట లేట్ అయిపోయిందండి. అందుకే తొందర తొందరగా రైస్ అయితే కడిగి ఒక పక్క అయితే పెట్టేశాను. ఈ ముక్కలు అయితే ఇలా ఎగరేసుకుంటూ మగ్గించుకుంటున్నా అండి. లేదంటే అడుగున అడుగంటిపోతాయి కదా ముక్కలు మళ్ళీ. ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాతే అయితేనే సాంబార్ టేస్ట్ వస్తుందని చెప్పేసి బాగా మగ్గిస్తున్నాను. కొంచెం ఎక్కువసేపే మగ్గించానులేండి, ఒక 10 మినిట్స్ వరకు ఇలాగే కలుపుకుంటూ మగ్గించుకుంటున్నా అండి. ఇప్పుడు దీనిలో ఇప్పుడు మనం సాంబార్ చేసినప్పుడు అండి, సాంబార్లో చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత మనం పప్పు యాడ్ చేసేసుకుంటాం కదా. అలాగా కాకుండా నాకు వేరే ఒకళ్ళు చెప్పారండి, సాంబార్లో ముందుగానే ఉప్పు, కారము, పప్పు వేసిన తర్వాత అప్పుడు చింతపండు రసం యాడ్ చేస్తే ఆ సాంబారు చిక్కగా టేస్టీగా ఉంటుందని నాకైతే ఒకరు చెప్పారు. నేను అలాగే చేస్తున్నాను ఈ మధ్యకాలంలో. ఈరోజు కూడా అలాగే చేద్దామని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ పసుపు వేసేసుకుంటున్నాను, ముక్కలు మగ్గిపోతాయని పసుపు వేస్తున్నాను ఇందులో.
ఇలా పసుపు వేసేసి మంచిగా చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేస్తే కాసేపు అయితే మగ్గిపోతాయండి ముక్కలు. ఆల్రెడీ ముక్కలు కుక్కర్ నిండా పైదాకా ఉన్నాయి కదా, ఇంకా ఇందులో చింతపండు రసం ఎక్కడ వేస్తుంది, సాంబార్ ఎక్కడ పడుతుంది ఇందులో అని అనుకుంటున్నారా? ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత లోపలికి వెళ్ళిపోతాయి కదండి. మేము ఉండేది కూడా ఇద్దరమే, సాంబార్ అయితే సరిపోతుందండి మాకు. అందుకే ఇదే గిన్నె పెట్టేశాను నేను. మళ్ళీ ఇన్ని రకాల గిన్నెలు కడిగేసుకోవటం మనకు తెలుసు కదండి ఎన్ని రకాల గిన్నెలు పడుతుంటాయో. ఇలా అవి మగ్గిపోతుంటే ఈ లోపు చూసారా, ఇక్కడ మిషన్ మీద అయితే ఒక బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను మొన్న. కట్ చేసుకుని సగం కుట్టేసుకున్నాను, అలాగే పక్కన పడిపోయి ఉంటుంది. ఇంకా ఇదైతే కంప్లీట్ చేసేసుకోవాలని చెప్పేసి ఈరోజు మొదలెట్టానండి. ఈరోజు అయితే ఎలాగైనా ఈ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. ఈ పింక్ కలర్ అయితే చాలా బాగుంది కదండి, నాకైతే చాలా నచ్చి తీసుకున్నాను నేను. లైట్ బేబీ పింక్ కలర్ వచ్చేసింది ఇది. నాకు ఈ కలర్ లేదని కూడా తీసుకున్నా అండి, కానీ కొంతమంది అయితే పాత చీరలాగా ఉందని అంటున్నారు. ఇది వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. ఇదైతే లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అయితే పెట్టుకున్నాను. ఈ బ్లౌజులన్నీ అలాగే పెండింగ్ ఉండిపోయాయండి, కుట్టుకోవడానికి బద్ధకంగా అనిపించేసి కుట్టుకోవట్లేదు. ఇంక ఇవే కాదండి, 2-3 ఇయర్స్ నుంచి ఉన్న బ్లౌజులన్నీ అలాగే ఉండిపోయినాయండి, అవి కూడా కుట్టుకోవాలి. ఇక్కడ చూసారా పప్పు, నేను పప్పు ఉడికించేటప్పుడే మెత్తగా ఉడికిస్తానండి. ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మిక్సీ వేసేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది సాంబార్లో కొంతమంది పప్పుని మిక్సీ వేసేసుకుని వేసుకుంటారు కదా, చిక్కదనం కోసం బాగా మెత్తగా ఉంటే చిక్కగా ఉంటుందని చెప్పేసి మిక్సీ వేసేస్తారు. కానీ ఇప్పుడైతే అవసరం లేదు. ఇక్కడ చూసారా ముక్కలు ఆల్రెడీ మగ్గిపోయాయి కదా, దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇలాగైతే మగ్గించుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు వాసన పోవాలి కదండి, పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2-3 మినిట్స్ అయితే అలా మగ్గించుకున్న తర్వాత దీంట్లో అయితే ముందుగానే పప్పు, ఉప్పు, కారం ఈ ముక్కల్లోనే యాడ్ చేసేసుకున్నామంటే సాంబారు చిక్కగా ఉంటుందండి. అందుకే నేను ఈ ముక్కల్లోనే వేసేసుకుంటున్నాను. ఒక నిమిషం 2 నిమిషాలు అలా వదిలేసిన తర్వాత దీనిలో పప్పు అయితే వేసేస్తానండి. పప్పు, ఉప్పు, కారము అన్నీ వన్ బై వన్ వేసేసుకున్నామనుకోండి, వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటే అవన్నీ ఉప్పు కారాలు దీనికి ముక్కలకన్నీ పట్టి ముక్కలు సాంబార్లో మనం తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలామంది సాంబార్లో చింతపండు రసం వేసేసిన తర్వాత పప్పుని అందులో అప్పుడు యాడ్ చేసేస్తుంటారు కదా, అయితే ఆ సాంబారు చిక్కగా ఉండదని చాలామంది అంటుంటే విన్నాను నేను. అందుకే ఇలా చేస్తే చిక్కగా ఉంటుందని చెప్పడం వల్ల నేను ఇలా ట్రై చేశాను, నాకు కూడా మంచిగా అనిపించింది. అప్పటి నుంచి ఇలాగే చేస్తున్నా అండి. దీంట్లో ఉప్పు కారాలు కూడా వేసేసాను. ఇలా కొంచెం కలిపేసి ఒక నిమిషం 2 నిమిషాలు ముక్కలకి పట్టనివ్వాలండి ఆ కారాన్ని ఉప్పుని. పట్టిన తర్వాత దీనిలో అయితే మనకు కావాల్సినంత చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసేసుకుంటాను. మీరందరూ కూడా సాంబార్ ఇలాగే చేస్తారా, ఇంకా వేరే వేరే పద్ధతుల్లో ఏమైనా చేస్తారా నాకైతే కామెంట్ చేయండి. నేను కూడా మీరు చేసే పద్ధతుల్లో నేర్చుకుంటాను. అంటే అందరూ తలా ఒక రకంగా చేస్తారు కదండి, అందుకే అలా అడిగాను.
ఇప్పుడు దీనిలో చింతపండు మాకు సరిపడేంత చింతపండు రసాన్ని అయితే వేసేస్తున్నా అండి. ఎక్కువ చింతపండు కూడా వాడొద్దు అంటున్నారు కదా, నేనైతే చాలా తక్కువ చింతపండే తీసేసుకున్నాను. తీసుకుని దానిలో నీళ్ళు పోసేసుకుని నానబెట్టేసుకున్నాను కడిగిన తర్వాత. ఇప్పుడు ఆ రసాన్ని అయితే ఇందులో వేసేసుకుంటాను. చింతపండు ఎంత తక్కువగా తింటే అంత మంచిది ఆరోగ్యానికి. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవి వస్తున్నాయి కదండి అందరికీ, ఎవరికి పులుపులు పడట్లేదు ఇంతకు ముందులాగా. అందుకే చాలా తగ్గించుకునే వాడుకోవటం బెటరు. కానీ మనకు ఈ సమ్మర్ వచ్చేసిందంటే అండి ఏదో ఒక చారు లేనిదైతే మనకు తినాలనిపించదు కదా. ఈ సమ్మర్కి ఫ్రైలు కానీ అవి కూరలు ఆకుకూరలు కానీ తినాలనిపించట్లేదు. ఇలా చారులు లాంటివి ఏదైనా తింటే బాగుండును అనిపిస్తుంది. అందుకే ఈరోజైతే అన్ని కూరగాయలు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి సాంబార్ పెట్టాను నేను. సాంబార్ చేసామంటే అందులో అన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటేనే సాంబార్ టేస్టీగా ఉంటుందండి. లేదంటే చేయడం కూడా అనవసరం అనిపిస్తుంది నాకైతే. ముఖ్యంగా ములక్కాయలు సొరకాయ ఉండాలండి వాటిలోకి. మిగతావన్నీ సరే ఉన్నా ఉండకపోయినా ములక్కాయలు సొరకాయ లేకపోతే మాత్రం సాంబార్ అనేది టేస్టీగా అనిపించదు. చూసారు కదా, ఇక్కడ సాంబార్ ఇంకా చిక్కగానే ఉంది. ఇంకొంచెం వాటర్ పడతాయండి ఇందులో. ఇంకొంచెం వాటర్ పోసేసుకున్న తర్వాత వాటిని ఆల్రెడీ ముక్కలన్నీ 70% వరకు అయితే ఉడికిపోయే ఉంటాయండి. ఇంకా కొంచెం ఉడకాలి కదా, ఆ ఉడికేసరికి ఇంకా సాంబార్ చిక్కబడుతుంది కదా. దీన్ని అయితే ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేసుకోవాలండి. ఇలా మరిగే టైంలో కరివేపాకు వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా సాంబార్కి బట్టి చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేస్తుంటాను. ఇప్పుడు అటు పక్క రైస్ కూడా అయిపోయింది కదండి. ఈ కుక్కర్ అయితే అటు పెట్టేసుకుని ఇటు సైడ్ అయితే ఒక ప్యాన్ పెట్టుకున్నా అండి. పాలకూర కర్రీ చేయడం కోసమని ప్యాన్ అయితే పెట్టానండి. దీనిలో అయితే ఆయిల్ కూడా వేసేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో అయితే ముందుగా అయితే పోపు గింజలు వేసేసుకుంటా అండి. పాలకూర కొంచెమే ఉందండి, ఒక 2 కట్టలే ఉంది. దానికి తోడుగా కొంచెం ఉల్లిపాయ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. పాలకూర కూడా ఎక్కువగా తినాలనిపించట్లేదండి. ఏంటంటే ఆరోగ్యం కోసం తినాలి కాబట్టి తింటున్నాం అంతే. అందుకే ఒక 2 కట్టలు తీసుకొచ్చాను. ఈ పోపు గింజలు మగ్గగానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసేసాను, ఆకుకూర తక్కువ ఉంది కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువ వేసేసాను. ఈ మధ్యకాలంలో పాలకూరలో టమాటా వేస్తే కూడా కిడ్నీలో స్టోన్స్ వస్తాయని చెప్పేసి వద్దంటున్నారు కాబట్టి ఇందులో టమాటా కూడా వేయట్లేదండి. టమాటా వేస్తే కొంచెం టేస్ట్ బాగుండేది, కానీ టమాటా వేయొద్దు అంటున్నారు కదా, అందుకే నేను ఈసారి అయితే కొంచెం చింతపండు రసం వేస్తున్నా అండి. ఇంతకుముందు మేము పాలకూర బాగా తినేవాళ్ళం అండి, కానీ ఇప్పుడు అసలు తినాలంటేనే తినాలనిపించట్లేదు ఎందుకో. ఆకుకూరలు చాలా వరకు తగ్గించేసాము. ఇక్కడ సాంబార్ అయితే మరిగిపోతుందండి. దీనిలో ఇంకా సాంబార్ పొడి కొంచెం వేసేసుకుంటే అయిపోతుంది. ఆల్రెడీ ఉడికిపోయాయి ముక్కలన్నీ కూడా, ములక్కాడలు సొరకాయ ముక్కలన్నీ ఉడికిపోయాయండి. ఇందులో కొంచెం సాంబార్ పొడి వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ పాలకూర అయితే ఈ ఉల్లిపాయల్లో వేసేసుకుంటున్నా అండి.
ఒక పక్క సాంబారు, ఒక పక్క పాలకూర పెట్టేశాను. రెండు వైపులా అటుపక్క ఇటుపక్క చూసుకుంటూ ఒక్కోసారి మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం కదండి. రెండు వైపులా రెండు పెట్టేసుకుంటే ఒక్కోసారి నేనైతే కన్ఫ్యూజ్ అయిపోతుంటాను, ఇందులో వేయాలా అందులో వేయాలా ఉప్పు కారాలు అని చెప్పేసి ఒక్కోసారి అలాగా కన్ఫ్యూజ్ అయిపోతుంటాను. ఇందులో సాంబార్ పొడి వేసేసాను. ఇంకా కొత్తిమీర కూడా కొంచెం వేసేసి స్టవ్ ఆపేసుకుంటే ఈ సాంబార్ అయితే రెడీ అయిపోతుందండి. కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసేసుకుంటా అండి నేను కూరల్లో. కొత్తిమీర తింటే మంచిదని ఉంటారు కదా, అందుకే కాస్త ఎక్కువగానే వేసేసాను. వేసి స్టవ్ ఆపేసానండి. సాంబార్ అయితే అయిపోయింది. మూత పెట్టేసుకోవటమే. ఇటు వచ్చేసి పాలకూర మగ్గిపోతుందండి. ఆకుకూరలు తొందరగానే మగ్గిపోతాయి కదండి. అందులోనే పాలకూర చాలా డెలికేట్గా ఉంటుంది కదా, తొందరగా మగ్గిపోతుందండి. అసలు ఈ ఆకుకూరలు చేసేటప్పుడు మూత పెట్టకుండా చేస్తేనే ఆ గ్రీనిష్ అనేది పోకుండా మంచిగా కలర్ఫుల్గా ఉంటుందని అంటుంటారు కదా. కానీ మనకు మూతలు పెట్టుకోకుండా తొందరగా అవ్వవు కదండి వంటలు. మూత పెట్టి చేసుకుంటేనే దానిలో ఏమైనా పడిపోతాయేమో పైనుంచి అనే టెన్షన్ కూడా లేకుండా మూత పెట్టేసుకుని ఉంచుకుంటాను నేనైతే. దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసాను. ఆల్రెడీ పాలకూరలో సాల్ట్ ఉంటుందంటారు కాబట్టి తగ్గించుకొని కొద్దిగా వేసేసానండి. అందులో 2 వెల్లుల్లిపాయలు కూడా దంచేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం కారం వేసేస్తున్నాను. కారం వేసేసుకొని కలుపుకున్న తర్వాత దీనిలో అయితే కొంచెం చింతపండు రసం వేసేస్తానండి. చింతపండు రసం వేసాక ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నామంటే ఇంకా అయిపోతుందండి. చింతపండు రసం కూడా కొంచెమే అండి, ఏదో టేస్ట్ కోసమే, మరీ చప్పగా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం చింతపండు రసం అయితే వేసేసుకున్నాను. ఇలా కలిపేసుకుని ఒక 5 మినిట్స్ అయితే స్టవ్ మీద ఉంచేసాను. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.